అసలు మన మహాత్ములు గురువులు వీళ్ళంతా కూడా చెప్పిందనమాట. గుకారశ్చ అంధకారశ్చ రుక వరకు కూడా మనం తెలుసుకున్నదంతా కూడా ఏదో మనం ఏంటంటే తెలియడం దీన్ని. అందుకే ఏంటంటే డాక్టర్ గారు పంచకర్మలని దీన్నే అంటే అసలు డాక్టర్ ఇక్కడే మేము కలిపి చేద్దాం. యోగా, ఉపనిషత్తులు, పతంజలి సూత్రాలు, అసలు విద్య కానీ ఏంటంటే అసలు పరమార్థికంగా ఎవరు కూడా వెళ్ళట్లేదు అసలు. అసలు అలాగే అసలు ఏంటంటే మనకి మహాత్ములంతా ఒక 1080 ఉపనిషత్తులు ప్రాచుర్యంలోకి తెచ్చారు. రాములు వారి కళ్యాణ టైంలో హనుమంతుడికి ఒక మాలగా సమర్పించిన వీటిని ఏంటంటే ఈ దశ అంటే మన బ్రహ్మ విద్య మీద ఒక 5 కోణాల్లో దాన్ని విభజించారు. ఈ 5 మార్గాలు ఇదేంటంటే ఎదటివాడికి డెమాన్స్ట్రేషన్ చేయడం కాదు, మనం ఏ స్థితిలోకి వెళ్ళాం, మన స్థితి అనేది ఇది ఎలాగంటే 2 గంటలు సాధన చేస్తే 2 గంటలు స్వాధ్యాయం చేయాలి. తర్వాత ఏంటంటే ఒక గంట మళ్ళీ ఒక గంట గంటన్నర స్వాధ్యాయం. అలా అసలు భోజనం శాస్త్రం చదవని ఎక్కడా చెప్పలేదు అసలు. అది అలాగే ఏంటంటే స్వాధ్యాయము సాధన రెండు కలిస్తే ఇవి ఏంటంటే ఉపనిషత్తు అసలు చెప్పాలి. తో పాటుగా వీటిని అధ్యయనం చేయాలి. మీకు ఎందుకు ఒక శాండిల్యోపనిషత్తులో అరగంట క్రితం వరకు ప్రాణం వదిలేటప్పుడు ఏ భాగాల్లో ప్రాణ సంచార ధ్యానంలో ఉన్న వాళ్ళైతే వాళ్ళ ధ్యాన స్థితిలో ఎవరో ఒకరు వాళ్ళ శక్తిని దారిపోయి శరీరాన్ని విడిచేవారు. ఇంకా ఏదైనా కారించి సాధించి ప్రాణాన్ని వీడు అదుపులో పెట్టుకునేటువంటి స్థితిగతులన్నీ కూడా అందులో ఉన్నాయన్నమాట. అసలు ఇది ఎంతవరకు ఉందో మన సబ్జెక్ట్. అసలు ఏంటంటే ఇక్కడ ఏంటంటే మనకి అలోపతి 10 నాడులు ముఖ్యం. 10 నాడుల్లో 10 నాడులు ఏంటి? పూష, హస్త, జిహ్వ, యశస్విని, సరస్వతి, కుహు, ఆలంబుస, ఇలాగ ఈ 10. ఒకటి కుడి కంటికి వెళ్తే ఒకటి ఎడమ కంటికి వెళ్తుంది, ఒకటి ఏమిటంటే నాలుగు చివరికి వెళ్తుంది, ఒకటి సహస్రానికి వెళ్తుంది, ఒకటి కుడి కాలు బొట్టన వేలికి వెళ్తుంది, ఒకటి ఎడమ కాలు బొట్టన వేలికి వెళ్తుంది, ఒకటి ఉపస్థ, ఒకటి మూలాధారానికి వెళ్తుంది. ఇలాగ ఈ దశనాడులు కూడా అది అసలు ఈ దశనాడులే అసలు ఇవన్నీ కూడా అసలు మన ఈ దశనాడులోనూ కూడా ఈ దశవాయువులు ఆపరేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అసలు ఇది తెలియాలంటే మనకి సాధనతోటి స్వాధ్యాయం జరగాలి. ఇది ఏంటంటే ఏదో ఆసనాలు అంటే వేసేస్తారు కదా, స్వాధ్యాయం అనేది ఏంటంటే ఎవరికి వారుగా ఏంటంటే ఒక నవలాడిదైతే ఇంట్లో కూర్చుని చదివి, ఇది ఏంటంటే అలా చదివితే వచ్చేటువంటి సబ్జెక్ట్ కాదనమాట. ఒక గురు సమక్షంలో అభ్యాసం చేస్తేనే మనం నేర్చుకున్న విద్యకి ఇంకో మనతో పాటు మనం కాకుండా 10 మంది తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితం జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి అన్నది. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే భగవద్గీత అంతా ఉపదేశం చేసిన తర్వాత నేనేంటంటే సనాతనం ఏంటంటే నిగూఢమైనటువంటి విజ్ఞానాన్ని నీకు బోధించాను, నీ కర్తవ్య ధర్మాన్ని ఏమిటో నువ్వు తెలుసుకుని ఆచరించి అంటాడు. అలాగేంటంటే మనకి అసలు ఏంటంటే సత్యాన్ని తెలియజేయాలంటే శాస్త్రమే. అంటే ఇప్పుడు వచ్చేటువంటి ఎవరు పడితే వాళ్ళు రాసేటువంటి గ్రంథాలు కాదు అది. అసలు అది శాస్త్రం అనేది శాసనం, శాసనేతి ఇది శాస్త్రం, శాసించేది. అది అసలు ఇలా చేయాలంటే అలాగే చేయాలంటే ఇది ఎందుకు చేయాలి అనే దానికి ప్రశ్న సమాధానం ఏమి ఉండవు అసలు. అంటే మహాత్ములంతా కూడా వాళ్ళు ద్రష్టలు.
అదే పతంజలి శాస్త్రంలో ఏంటంటే మీకు ఎక్కడ చెబుతారు ఇవన్నీ కూడా, మేము యోగశ్చిత్త వృత్తులు వృత్తయ పంచతయ క్లిష్టా అక్లిష్టా అంటాడనట. వృత్తులు 5 రకాలు, కర్మ బంధనం చేసేవి, కర్మ విమోచన చేసేవి. ఇందులో ఏంటంటే ప్రత్యక్ష అనుమాన ఆగమాహ ప్రత్యక్షము, అనుమానము, ఆగమము. ఆగమం అంటే మహాత్ములు దర్శించినటువంటి విన్నటువంటివి, వాళ్ళ సాధనలో వచ్చినటువంటి విషయాలే కానీ ఏంటంటే పురాణాలు చదివి చెప్పినటువంటివి కాదు. అసలు ఇతిహాసాలు పురాణాలు ఏంటంటే జ్ఞానం ఉన్నవాడి కోసం కాదు, పామర జనాన్ని కొద్దిగా భక్తి జ్ఞానాలు కలిగి భక్తి వైపు తీసుకురావడం కోసమే ఇతిహాసాలు పురాణాలు. మీకు ఇంకా సీతారామాంజనేయ సంవాదంలోకి వెళ్తే హనుమంతుడు ఎవరు అనే దానికి చెప్తుంది, సర్వే రమే రమంతి ఇతి రామః అంటే దశరథ రాముడు రాముడు ఇక్కడ ధర్మం కోసమే చెప్పారు కదా, సర్వుల హృదయాల్లోనూ రమించేవాడు ఆనందింపబడేవాడు రాముడు, అతన్ని నీ లోపలికి వెళ్ళి దర్శించు ఆంజనేయ అని చెప్తుందనమాట. ఇది అసలు మనం ఏంటంటే ఇప్పుడు ఎన్ని సంస్థలు చూసినా ఏంటంటే ఈ హఠయోగంలోనే ఉండిపోతుంది. అసలు హఠయోగం మేడ మీదకి వెళ్ళడానికి మెట్లు లేకపోతే ఒక నిచ్చెనైనా ఉండాలి. ఇవి ఏంటంటే హఠయోగం అనేది రాజయోగానికి ఒక నిచ్చెన లాంటిది. హఠయోగం అంటే శరీరాన్ని క్రమశిక్షణలో పెట్టుకుని మనస్సుని మన అదుపులో నిగ్రహించడానికి కావాల్సిన సాధన ఉంటాం మనకి ఈ రాజయోగంలోకి వస్తుంది. ఈ రాజయోగానికి పంచమ కేచరి, భూచరి, మధ్యమ, షణ్ముఖి, శాంభవి ఇవన్నమాట. కేచరి అంటే ఇక్కడ కళ్ళు మూసామా తెరిచామా అనేది ప్రధానం కాదనమాట. దృష్టి అంటే మానసికమైనటువంటి దృష్టి, మానసిక ఏకాగ్రత. అసలు మన యొక్క సంస్కృతిలో చెప్పింది అది. అలాగే ఏంటంటే దృష్టిని భ్రూమధ్యంలో నిలపడం అనేది. ఇంకా ఏంటంటే దీంట్లో బాహ్య కేచరి, అంతర్కేచరి అని ఈ నాలుకని త్రిపదలోకి పంపించి కొండ నాలుక ఎప్పుడైతే టచ్ చేస్తున్నామో అప్పుడు ఒక సోమరస అమృతం అనేది ఏంటంటే కొండ అది అసలు అది గోమాంస భక్షణ అన్నారు దీనికి. అప్పుడు ఇంద్రియాలన్నీ అందులో లయం అవుతున్నాయి అన్నమాట. అది ఆ ఇంద్రియాలని ఆ యొక్క ముద్రలో దాన్ని సమర్పణ చేయడం, ఇది గోమాంస భక్షణగా చెప్పారు అన్నమాట. కేసరి ముద్రలో ఇంద్రియాన్ని అప్పుడు అక్కడ లయాన్ని పొందుతాయి అసలు. ఇది రస ఆనంద సమాధికి ఇది మూలంగా చెబుతుంది. అలాగేంటంటే తర్వాత కేచరి, భూచరి, మధ్యమ, షణ్ముఖి. మధ్యమ అంటే నాసిక యొక్క మధ్య భాగంలో, భూచరి అంటే నాసిక చివరి భాగంలో కాన్సన్ట్రేట్ చేయాలి. షణ్ముఖి అంటే ఈ షణ్ముఖాలు, చెవులు, నేత్రాలు, నాసిక, భుజ, ఆ నాదానుసంధానం మీద కాన్సన్ట్రేట్ చేయడం.
తర్వాత ఏంటంటే చిదాకాశ ధ్యానం. మనకి భూమధ్యంలో ఏంటంటే మనకి ఈ మాత్రం దూరంలో ఒక కనిపించేటంటే ఆ తేజస్సు యందు కాన్సన్ట్రేట్ చేయడం, ఆ తేజో కాంతి మీద. అలాగే షట్చక్ర చక్ర సంచలనం, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి యోగాలో ఏంటంటే 1,25,00,000 పద్ధతులు ఉన్నాయి. సనాతన ధర్మాలన్నీ కూడా ముఖ్యంగా ఈ 10 పద్ధతులు ముఖ్యమైనవని చెబుతుంది అనమాట. అలాగే శ్వాసానుసంధానం, శ్వాసను సాక్షిగా ఉండి చూడడం కాదు, శ్వాసతో పాటు మనస్సును నడిపించాలి, అంతర్యానం అది అసలు. శ్వాసను చూడమంటే మన నాడీ మండలం ప్యూరిఫై లేనిది ఏంటంటే దాని పని అది చేస్తూ ఉంటుంది, మనం ఎక్కడో మనం విహారం చేస్తూ ఉంటాం. అసలు ఇది కాదు అక్కడ లెక్క. శ్వాస అనుసంధానం, నీ శ్వాసతో పాటుగా మనస్సు శ్వాస ఎంత లోతుల్లోకి వెళ్తుంది, బహిర్సంచారాన్ని వదిలిపెట్టి శరీరం లోపలే దాన్ని నడిపించాలి, అది శ్వాసానుసంధానం. ఈ 10 రకాల అసలు అంటే ఇది అంటే ఏంటంటే అసలు ఒక సిస్టమేటిక్గా ఏంటంటే 10 రోజుల్లో నెల రోజుల్లో రాదు, ఒక 3 నెలల్లో ఒక 6 నెలల్లో సిన్సియర్గా సాధన చేసి దాన్ని ఒక 3-4 సంవత్సరాలు సిన్సియర్గా అభ్యాసం సాధన చేస్తే అప్పుడు అసలు ఏంటంటే మనకి ఒక స్థితికి మనం వెళ్ళచ్చు. అసలు 10 మంది సేవ చేయాలంటే ఈ యొక్క ఇప్పుడు ఇలాంటి 4 నెలలు 2 నెలలు ఎక్కడో చేసి వచ్చి నేను సమాజాన్ని ఉద్ధరిస్తానంటే సరిపోదు, మనకన్నా తెలియని ప్రపంచం ఉందని అసలు. దానికి ఏంటి మనం అంత సమర్థత ఉంటేనే బయటికి వెళ్ళాలన్నమాట. దానికి ముందు ఏంటంటే మిలిటరీ వాడికి అంత ఒక తుపాకీ పట్టు నిలబడడానికి ఎంత స్టామినా ఇస్తున్నాడు అసలు, నేను రోజు 10 గంటలు సాధన చేయిస్తాడు. మీ అంటే ఒక పూర్వం ఏంటంటే మా గురు సాంప్రదాయంలో అది శరీరంలో చిన్న అనారోగ్యం ఉంటే ఆ అనారోగ్యం క్యూర్ చేసుకుని రమ్మనేవారు యోగా అంటే అది అసలు. తర్వాత ఈ గురువు గారు వాళ్ళు ఏంటంటే ఈ క్రియలు వీటి ద్వారా ఏంటంటే కొద్ది సమస్యలకు సమాధానం. ఆ విధంగా ఏంటంటే శరీరాన్ని మనస్సుని క్రమ అంటే మనకేంటంటే ఇక్కడ ఏంటి మన కోసం మనం 10 మందిని జ్ఞానోదయం తీసుకురావాలంటే ముందు మనం ఆ జ్ఞానాన్ని సంపూర్ణంగా సంపాదించాలి. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ అన్నది అది సాధన ద్వారా అనుభవ జ్ఞానంగా మలచబడాలి. మలిచిన తర్వాత అంటే ఒక వృక్షం ఒక మహావృక్షంగా తయారవ్వాలి. ఒక విత్తనం వేసిన తర్వాత పళ్ళు వచ్చేయమంటే వచ్చేది, దానికి కొంచెం లాలన పాలన పోషణ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అప్పుడు ఒక మహావృక్షంగా తయారైనప్పుడు కొన్ని వేల మందికి ఉపయోగం ఉంటుంది. అలాగ మన నుంచి మన పిల్లల నుంచి చుట్టుపక్కల పరిసరాలని మన గ్రామం దీన్ని అసలు ఏంటంటే ఒక గ్రామీణ స్థాయి నుంచి ఒక మండల స్థాయి నుంచి ఒక జిల్లా స్థాయి నుంచి ఒక రాష్ట్ర స్థాయిలోకి అసలు ప్రతి ఏరియాలోనూ ప్రతి సిటీలోనూ కూడా దీన్ని ఒక పక్క మంచి వ్యవస్థ తయారు చేయాలి. అసలు అవసరమైతే కొంతమంది మనకేంటంటే సమర్థత ఉంటుంటే వాళ్ళు ఇక్కడ మనం ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరిని అంటే ఇక్కడ రెండు కల్పిస్తే ఆరోగ్యము. పతంజలి శాస్త్రం ఏమంది, యోగేన చిత్తస్య పదేన వాసాం మలం శరీరస్య చ వైద్యకేన అంటాం. అంటే ఇక్కడ ఏంటంటే యోగం ద్వారా మనోమాలిన్యాలను తొలగించడం, అలాగే వైద్యం ద్వారా శరీర మాలిన్యాలను తొలగించడం, రెండింటిని అంటే రెండు ఒకటేసారి అంటే అవదు. దానికి ఏంటంటే ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి రెండు కలిపి మనం శిక్షణ ఇచ్చినప్పుడు వాడు సమాజంలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే అన్ని రకాలకి కూడా తట్టుకుని నిలబడి 10 మందికి సేవ చేసేటువంటి స్థితిగతుల్లో నిలబడగలుగుతాడు వాడు. ఏదో మన వరకు మన ఇంటి వరకే కాదు, అసలు భారతదేశం యోగ భూమి అన్నారు. అసలు ఆయుర్వేదం ఇప్పుడు అంతా ఏమిటంటే ఆయుర్వేదం యోగాకి ఏమిటంటే సమస్యల్లో మునిగిపోయి అనారోగ్యంతో పాలైపోయి ఎప్పుడు వస్తారు బాల్యంలో ఏంటంటే అసలు మెకాలే చదువుల నుంచి ముందు ఇక్కడ తీసుకురావాలి. అసలు గురువుగారు వాళ్ళు ఉపనయన సంస్కారం చేసిన తర్వాత విద్యాభ్యాసం చేసేవారు అన్నమాట. అక్కడ కులంతో పని లేదు అప్పుడు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు. అంటే మూడో నేత్రాన్ని తెరిపించడానికి చేసే సంస్కారాల్లో షోడశ కళల్లో ఉపనయన సంస్కారం అనేది ఉత్తమమైందని చెప్తారన్నమాట. ఆ ఉపనయన సంస్కారంతో అసలు ద్విజత్వం వస్తుంది. అసలు ఏంటంటే మరి వినాయకుడికి కూడా ఉపనయన సంస్కారం ద్విజన్మ వచ్చినప్పుడే అంత శక్తి సామర్థ్యం వచ్చింది ఆ ఉపనయనంతో పాటు. అప్పటిదాకా ఏంటంటే అంత సమర్థత అక్కడ లేదన్నమాట అసలు. అలాగే ఉపనయన ఏ వర్ణం వారైనప్పటికీ ఉపనయన సంస్కారంతో ద్విజత్వం. దానికి పూర్వం మన వాళ్ళు ఏంటంటే మహాత్ముల నుంచి ఏంటంటే మంత్రోపదేశం అని ఇవన్నీ కూడా పూర్వం వాళ్ళు ఆ విధంగా తీసుకొచ్చారన్నమాట అసలు. అంటే అక్కడ దాకా వచ్చేసరికి మనకి పూర్వజన్మ ఆహార వ్యవహారాలు అన్నీ మారిపోవాలి. మన వర్ణంతో సంబంధం లేకుండా గురువు దగ్గరికి ఒక ఆశ్రమానికి వెళ్ళేసరికి ఏం చేస్తారు, సాత్విక ఆహారం ఉంటుంది, ఇంక రెండో ఆహారం ఉండదు. అలాగే వీళ్ళలో ద్విజ లక్షణాలు నెమ్మది నెమ్మదిగా వస్తాయన్నమాట. ఇప్పుడున్న విద్యా విధానం వేరు అది అసలు. ఇప్పుడు అందుకే వ్యవస్థ అంతా కూడా తలక్రిందులుగా ఉంటుందన్నమాట. దాన్ని ఏంటంటే మనం క్రమబద్ధీకరణ చేయాలంటే అసలు ఇటువంటి వాళ్ళు అందరూ కలిసి రాష్ట్రంలో 10-20 గురుకులాలు నడిపించగలరు. యోగాని దీన్ని అసలు ఏంటో మన యొక్క శాస్త్రీయ సంగీతాన్ని వీటిని ప్రధానంగా చేసుకుని చేస్తే అప్పుడు మన సంస్కృతి మీద ఏంటంటే ఎవరికి ఏ కోణంలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోణంలో వాళ్ళు ప్రయాణించగలుగుతారు అన్నమాట. ఇప్పుడు డాక్టర్లు ఇంజనీర్లు చెబుతున్నారు, హార్ట్ డాక్టర్కే హార్ట్ ఆపరేషన్ చేయించుకుంటున్నారు వెళ్ళి. అసలు దీనికి సమాధానాలు ఏమంటే అసలు ఇలా ఇప్పుడు ఉంది వ్యవస్థ అంతా. అసలు ఏంటంటే మరి యోగ తత్వంలో ఏంటంటే శంకరాచార్యులైనా మీకు ఏంటంటే షిర్డీ సాయిబాబా వీళ్ళు శరీరంలోని మళ్ళీ బయటికి వెళ్ళారు, మళ్ళీ శరీరంలో ప్రవేశించారు. యోగ సాధనలో అంతవరకు కూడా సాధన ఉన్నది. అసలు మనం ఏంటి ఇదే పెర్మనెంట్ అనుకుంటున్నాం, ఈ పరిధి గీసుకుని పరిధి శరీరం అనేటువంటి పరిధిలోనే. కానీ దీన్ని అనంతమైన తత్వంలో కూడా వీళ్ళు వెళ్ళి మళ్ళీ పరకాయ ప్రవేశం ఇవన్నీ కూడా చెప్తుంది అసలు సాధన చేయాలి. కానీ అది అసలు ఇక్కడ ఏంటంటే యోగం ఎంతవరకు ప్రాణాయామం చేయాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి.
అసలు అందుకే మన వాళ్ళు 12 ప్రాణాయామాలు చేసే సిన్సియర్గా 12 నుంచి 15 ప్రాణాయామాలు చేసేసరికి ఈ బహిర్ముఖ శ్వాస ఏంటి సూక్ష్మ నుంచి సూక్ష్మంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంటంటే ఈ స్థూలమైనటువంటి సంచారం ఇంకా బయటికి స్పర్శ ఉండదు. మూలాధారం నుంచి బ్రహ్మదండి నుంచి అప్పుడు సుషుమ్నాలోంచి సహస్రారంలోకే ప్రయాణం జరుగుతుంది అనమాట. అప్పుడు వీడి జీవన సరళే మారిపోతుంది అనమాట. అంతవరకు వీళ్ళు సాధన ఇదేంటి అలాగేంటంటే అసలు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే 3 నెలలు 4 నెలలు ఇక్కడ రెసిడెన్షియల్ ఉండిపోయేలాగా సాధన ఇంట్రెస్ట్ ఉంటే అది అసలు. అలాగేంటంటే ఇక్కడ ఈ ట్రైనింగ్ ఏంటంటే పంచకర్మలు చేసినా మళ్ళీ అక్కడ ట్రైనింగ్ ఇద్దాం, లేకపోతే ఇక్కడ వెంటనే ఏదో చేద్దాం ఒకటి. ఇప్పుడు విజయ్ గారు వాళ్ళు 2 ఫ్లోర్లు వద్ద మీరు ఏం చేస్తారో చేయండి, లేకపోతే ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళ పిల్లలతో 1 కోటి 2 కోట్లు అప్లై అయ్యి ఆ ఇద్దరు అక్కడ ఏం చేస్తున్నారు అదే ఏదో చేస్తే దాని ప్రభావం ఎదురు ఉంటుందేమో ఎందుకు అని అసలు. అది అసలు మీరు వచ్చేసరికి అన్ని రెడీ అసలు ఏంటంటే మన వైదిక ధర్మం వైదిక జ్ఞానాన్ని కూడా ఉండాలి, యోగా చేయమని తెలుసుకోవాల్సింది. తర్వాత లేడీస్ లాంటి వాళ్ళు అక్కడ ఉండిపోయి మన ఇన్స్టిట్యూట్ ఉంది, వీళ్ళు వాకబుల్ డిస్టెన్స్లో అక్కడికి వెళ్ళి పడుకోవడానికి దానికి అక్కడికి వెళ్ళిపోవాలి.
తునికి పిలుస్తున్నారు గురువుగారు. సో ఎవరైతే కొంచెం ఇంకా అడ్వాన్స్డ్
ఒపీనియన్ కూడా ఇప్పుడే ఇలా.
ఫీడ్బ్యాక్.
కర్తారం దాతారం సర్వసంపదాం లోమామ్యహం. అస్మద్గురుభ్యో నమః. మంచం మీద అయితే మనం మన బ్రీదింగ్ ప్యాటర్న్ని ఎక్కడ పడితే అక్కడ చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను కొన్ని టేక్ హోమ్స్, కొన్ని వజ్రాలు కలెక్ట్ చేసుకున్నవి షేర్ చేస్తున్నాను మన పెరుమాళ్ గారి దగ్గర నుంచి. అలాగే సర్కేడియన్ క్లాక్ అన్నది and not polluting the nature, నేచర్ని పొల్యూషన్ చేయకూడదు even at the minutest level. ఇది ఒక చాలా పెద్ద టేక్ హోమ్. ఎందుకంటే డిటర్జెంట్లు వాడి సబ్బులు వాడి ఆ నీళ్ళు పోతే అసలు బాదర్ అయ్యేవాడిని కాను. ఎలాగో సివేజ్ వాళ్ళకి మనం డబ్బులు ఇస్తున్నాం, వాళ్ళు చూసుకుంటారు, మన పని కాదు, మున్సిపాలిటీ వాళ్ళ పని. కానీ కానీ ఇప్పుడు ఏంటంటే ఇది మన రెస్పాన్సిబిలిటీ అన్నది ఒక షిఫ్ట్ ఇన్ మైండ్ సెట్, అది చాలా బాగా వచ్చింది. Similarly water consumption guide lines అవని, యూటెన్సిల్ మెటీరియల్స్ అవని, ఒక పెద్ద ప్రాజెక్ట్ ఒకటి నాకు మా తాలూకు అకౌంటబిలిటీ పార్ట్నర్ వినయ్ గారు ఇక్కడ కూర్చున్నారు, మంచి టీ షర్ట్ కూడా వేసుకున్నారు, no 4G no 5G only Shivaji అనేసి అలాగా. సో ఆయన నేను ఆయన నేను ఏమొచ్చి అలాగే అకౌంటబిలిటీ పార్ట్నర్షిప్గా అనుకున్నాం. ఏంటంటే ఒకరికొకరు చెక్ చేసుకొని ఇంటి అంతట్లో ఉన్న ఇంచుమించు అన్ని యూటెన్సిల్స్ పారేయాలి, కొత్తవి తెచ్చుకోవాలి, phase by phase, stage by stage village తయారు చేయాలి. నిజం, ఇదొక అంటే సదుపయోగం ప్లస్ 50% ఆఫ్ లైఫ్ అయిపోయింది, లైఫ్లో యూటర్న్ అయిపోయింది. కనీసం ఇప్పుడైనా ఒక లైట్ కనిపించింది అన్న ఆనందం. Thank you again మీ ఇద్దరికి. The very thought of creating this free of cost workshop by Doctor Perumal garu is par excellence. దానికోసం అందరం ఒక మాట కరతాళ ధ్వని చప్పట్లు కొట్టి ఆయనకి వందనాలు అర్పించుకుందాం. నిజంగానే ఒక మదర్ ఎలాగైతే తన పిల్లడికి మెడిసిన్ ఇస్తుందో ఆ మెడిసిన్ తినడానికి ఇంకో చాక్లెట్ కూడా ఇస్తుంది. అలాగే మన పెరుమాళ్ గారు మనకి వర్క్షాప్ మెడిసిన్ కింద ఇస్తూ ఆ తినడానికి చాక్లెట్ లాగా ఏంటంటే మీరందరూ ఏం లేదు ఒక 1000 రూపీస్ డిపాజిట్ చేయండి మీకు అకౌంటబిలిటీ కోసం, తర్వాత మీరు వెళ్తున్నప్పుడు మీకు ఇచ్చేస్తాం అనేసి. That is wonderful also. ఎక్కడా కని విని ఎరగలేదు. That is really a great learning. అలాగే ఒక ఫాదర్ లాగే డాక్టర్ పెరుమాళ్ గారు మనకు అన్ని డౌట్స్ క్లియర్ చేయడం, ఏ డౌట్ అవని, లైఫ్ అవని, మెడిసిన్ అవని, వెల్ బీయింగ్ అవని, బట్టలు, చెప్పులు, బెల్ట్లు, కళ్ళద్దాలు ఏవైతే అది అన్నిటినీ క్లియర్ చేశారు. Thank you again sir. సరే, ఇలా చెప్పుకుంటూ వెళ్తే I think ఇంకో సప్తాహం అయిపోతుందేమో, అది కూడా తక్కువ అవుతుందేమో అనిపిస్తోంది.
మీరు అన్ని చెప్పేస్తే ఇంక మా పాయింట్లే ఉండవు. అన్ని మీరే చెప్పేస్తే మా పాయింట్లే ఉండవు.
సరే, మీ అందరి కోసం కొన్ని పాయింట్లు వదులుతూ లాస్ట్ది ఏంటంటే మన తాలూకు ఇక్కడ తాలూకు కార్యకర్తలు అందరికీ కృతజ్ఞతలే మనందరి తరఫు నుంచి. శ్రీమాన్ పెరుమాళ్ గారు, మన గురువు గారు, గురువు గారి తాలూకు చెల్లెలు గారు, తర్వాత రమేష్ గారు, ప్రకాష్, చిరంజీవి, శంకర్, సంతోష్, దేవి, సంతు, బుజ్జి అందరికీ మా తరఫు నుంచి చాలా చాలా కృతజ్ఞతలు. And big thanks to all the participants. మన పార్టిసిపెంట్, మన గ్రూప్ కూడా చాలా కోహెసివ్ గ్రూపు, చాలా చాలా సంతోషం మీ అందరితో కలిసి. And not to forget the evening సాంస్కృతిక కార్యక్రమం, that was the icing on the cake. Thank you very much. Thank you, thank you.
So ఆయన బాధ్యత పూర్తిగా మీరు తీసుకుంటున్నారు
I try. ఎవరి బాధ్యత?
మీ బాధ్యత.
వినయ్ గారు,
మళ్ళీ కొత్తగా డౌట్ అడగండి, ఆయన ఎంక్వైరీ చేస్తారు.
మీ బాధ్యత ఆయన తీసుకుంటారు.
యా, నేను I try speak little Sanskrit try చేస్తున్నాను. సరే, హరి ఓం. <laughs> ఓకే. ఏతత్ మయ కృతం సర్వోత్తమం నివేశనమస్తి. ఆయన సంస్కృతం అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి మరి అంటే ఆయన కరెక్ట్ నేను చెప్తుంది కరెక్టా కాదా అని చెక్ చేస్తాను అట్లా ఒకసారి. గూగుల్ ట్రాన్స్లేట్ మరి ఎంతవరకు ఇచ్చిందో రైటో తెలియదు. ఓకే, అదే ఆయన చేత మా అకౌంటబిలిటీ పార్ట్నర్ చేత మళ్ళీ డబుల్ చెక్ చేయించాను. అప్పటికే ఆయన రెండు కరెక్షన్లు చేశారు, ఒక సెంటెన్స్ కరెక్ట్ చేశారు. కియత్ అహం ప్రథమ సప్తాహం ఉపస్థితః భవేయాం ఇతి ఇచ్ఛామి. కదపి న భవితుం అపేక్ష విలంబనం శ్రేయస్కరం. తత్ర కించిత్ బహు కార్యం కార్యతం అస్తి, కార్యత్వం అస్తి. ఇంకా చాలా పని ఉంది, బోల్డు పని చేయాలి. ఇప్పుడు నేను ఇచ్చిన హోంవర్క్కి నాకు తెలిసి 7 days is like, నేను అంటే క్యాలిక్యులేట్ చేస్తున్నా, ఈ 7 డేస్లో ఇచ్చిన నేర్చుకున్న ఈ విద్య ఏదైతే ఉందో probably it will take a life time. కానీ మామూలుగా if I put it into quantitative terms, అంటే I come from a product management background. So ఏదైనా మాకు అడిగేది ఫస్ట్ డెడ్ లైన్ ఏంటి, దీని టార్గెట్ ఏంటి. So if I were to say ఈ 7 days is like will be for at least 7 years. There's so much of work to do with so much of work to do. అంటే ప్రతి లైఫ్లో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్లో లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా మన శరీరంలో కానీ, ఆలోచనలో కానీ, మన ఫీలింగ్స్లో కానీ, స్పిరిచువల్గా కానీ, in every department of my life I see there is a scope for change, there is a scope for improvement. నేను నాకు తెలిసి నా జీవితంలో దగ్గర దగ్గర ఒక 1000-2000 మధ్యన సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ పుస్తకాలు చదువుంటా. I must have read. ప్రతి పుస్తకం చదివిన ప్రతిసారి దీంట్లోంచి ఏం నేర్చుకోవచ్చు, ఏంటి నేను నా జీవితంలో అప్లై చేయొచ్చు అన్న దాంతోనే I read every single one of them. అసలు పుస్తకం కనిపిస్తే చదవడం, దీంట్లోంచి ఏం అప్లై చేయాలి. బట్ ఆ 1000-2000 బుక్స్లో చెప్పిన దాన్ని మించి నాకు తెలిసి లాస్ట్ వన్ వీక్లో I think I must have written in my own book. ఎందుకంటే ఇక్కడ నేను పుస్తకం చదవడమే కాదు, అంటే live, this a live book here, two books, ఎన్సైక్లోపీడియాలు ఉన్నారు ఇక్కడ. So reading a page is very different from living with a person who wrote a page. నాకు బాగా నచ్చింది ఏంటంటే గురువు గారికిను పెరుమాళ్ గారిది చిన్న ఎగ్జాంపుల్ ఆయన చెప్పిన వాళ్ళు మార్నింగ్, అంటే ఆయన వేసుకున్న బట్టల గురించి మాట్లాడుతూ ఆయన మామూలుగా చెప్పేయచ్చు, ఈ బట్టలు ఇలా కొనుక్కోండి, ఇవి బాగుంటాయి, ఇవి బాగుంటాయి అని చెప్పొచ్చు. కానీ ఆయన వెళ్ళి ఆ పర్టికులర్ క్లాత్ కొనుక్కుని then వేసుకుని దాని experience, I think that is what differentiates Between knowledge and wisdom. ఇన్ఫర్మేషన్కిను ఎక్స్పీరియన్స్కి తేడా అది. ఇన్ఫర్మేషన్ మన అందరి దగ్గర వాట్సాప్లోను, వాట్సాప్ యూనివర్సిటీలో, ఇన్స్టాగ్రామ్ యూనివర్సిటీలో, గూగుల్ యూనివర్సిటీలో ఉంటుంది. ఇప్పుడు నాకు ఇక గూగుల్ చెప్పినట్టు ఇలాగా. కానీ but my understanding is that wisdom is from them. Wisdom is from people like them. I think I'm so thankful for being here. 1.5 year back Swami గారు నేను యోగా క్లాస్లో ఉన్నప్పుడు ఈయన ఒక వాట్సాప్ మెసేజ్ ఫార్వర్డ్ చేశారు ఈ శిబిరం గురించి. 1.5 year back, maybe 2 years back. ఆ శిబిరం ఫార్వర్డ్ చేసినప్పటి నుంచి ఎవ్రీ మంత్ ఫోన్ చేస్తాను. ఎవరు ఎత్తుతారు ఫోను, శిబిరం ఎప్పుడు అడుగుతాను, డేట్ చెప్తారు. వెంటనే నా క్యాలెండర్ చూసుకుంటాను, నా షెడ్యూలు ఇది కుదురుతుందా కుదరదా అని. కుదురుతుంది, ఎలాగో కుదిరిద్దాం దీన్ని అనుకుంటా. అది ఆల్మోస్ట్ 15-16 నెలల నుంచి అలా పోస్ట్ పోన్ అవుతుంది అవుతుంది అవుతుంది. ఫైనల్గా మొన్న ఇంకా డిసైడ్ చేసుకున్నాను, ఇదైతే కనుక ఇలా అవ్వదు, ఇది I have to go అని. నేను స్వామి గారికి చెప్పిన తర్వాత సుబ్రహ్మణ్యం చెప్తే సరే వెళ్దాం వెళ్దాం అన్నారు, ఇద్దరు వెళ్దాం అన్నారు. Then we came here. I think this is the best investment I made in my life, and I'm really thankful to you, really really thankful to you.
అందరికీ నమస్కారం అండి. గురువులిద్దరికీ పాదాభివందన. ఇలాంటి వర్క్షాప్స్ అటెండ్ అవ్వడం నా లైఫ్లో ఫస్ట్ టైం అండి. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి వరకు ఉద్యోగం చేసుకోవడం, సంపాదన సంపాదన తప్ప ఈ వర్క్షాప్స్కి అటెండ్ అవుదాము, నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుందాము అనేది లేదు. బట్ నా లైఫ్లో పార్ట్ యోగా. యోగా అనేది అభ్యాసం చేస్తూనే ఉంటాము, అది చేస్తూనే ఉన్నాము. ఇక్కడ నాకు చాలా ఉపయోగపడింది. చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను కూడా, కానీ ఇక్కడికి వచ్చిన విషయాలు కొత్తగా నేర్చుకున్నది ఏంటంటే, గురుగారు ఎలా బతకాలని చెప్పిన విషయం నేను ఆల్మోస్ట్ మీకు శిష్యరికం చేసేద్దాము, అన్నీ వదిలేసి మీ దగ్గరే ఉందాము, నేర్చుకుని జీవితాంతం మీ దగ్గర ఉందామనే భక్తి భావన కలిగిందండి. ఎందుకంటే నా జీవితంలో చాలా మట్టుకి తెలియనివే నేర్చుకున్నాను. ఉద్యోగాలు తప్ప ఏమీ తెలియదు నాకు. చాలా విషయాలు తెలుసుకున్నాయి. కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, మిగతా రిలేషన్స్ ఎలా మెయింటైన్ చేసే, అంటే మిగతావన్నీ పక్కన పెట్టినా మన జీవితాన్ని ఎలా బాగు చేసుకోవాలనేది చాలా బాగా చెప్పారు. అదేవిధంగా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, యోగా ద్వారా మన జీవితాన్ని ఎలా అభివృద్ధిలో తెచ్చుకోవాలనేది గురువుగారి ద్వారా తెలుసుకున్నాను. సో చెప్పడానికి నాకు అంతకించి
తిన్న తర్వాత సీరియల్స్ ఎలా బంద్ చేయించాలి.
సో ఆ విధంగా నాకు అంతకు మించి మాట్లాడడానికి రావట్లేదు. బట్ చాలా కృతజ్ఞతతో ఉన్నాను సార్ మీకు. తప్పకుండా ఎటువంటి సహాయం నెక్స్ట్ బ్యాచ్లకి ఎవరికైనా ఏమైనా కావాలో ఖచ్చితంగా మేము ముందుంటాము. మా టైం ఖచ్చితంగా స్పెండ్ చేస్తాము. వాళ్ళు నాలెడ్జ్ షేర్ చేసుకోవడానికి మా సహకారం చేస్తాం సార్. అలాగే గురువులు పెద్దలకి నా ప్రవర్తనలో ఏదైనా తప్పు వస్తే క్షమించమని కోరుకుంటున్నాను. నా సోదరి సోదరులందరికీ నేను ఏమైనా తప్పుగా ప్రవర్తించుంటే నా ప్రవర్తనతో మన్నించమని కోరుకుంటున్నాను. మా పార్ట్నర్ ఎవరంటే మా సోదరి శ్రీకృష్ణ, తను చిన్న పని మీద వెళ్ళిపోయారు. సో అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు అప్డేట్ చేస్తాం సార్.
ఆవిడ బాధ్యత పూర్తిగా మీరు.
మాది నా బాధ్యత. నమస్కారం సార్.
చాలా సంతోషం,
ఇటు రండి సార్, ఇటు రండి కొంచెం. స్క్రీన్.
చాలా సంతోషం. మన పూజనీయులైన గురువుగారు శ్రీ రామలింగ వెంకట సత్యనారాయణ మూర్తి గారికి, మన డాక్టర్ సుందరరాజ్ పెరుమాళ్ గారికి, ఇక్కడ మనకు యోగ శిక్షణ నేర్పించిన రమేష్, శంకర్రావు, అక్కడ ఉండే ప్రకాష్ రావు, మిగిలిన సిబ్బంది అందరికీ, నాతో పాటు యోగా శిక్షణకు ఇచ్చేసిన మాతా పితలకు, పెద్దవారికి చిన్నవారికి నా వందనాలు. నేను ఇది రెండోసారి రావడం. ఆరోగ్య దాత్రి దగ్గర అక్కడ వేరే దేవీపురం దగ్గర ఒకసారి జరిగింది. రావాలనుకుంటున్నాను కానీ ఈరోజు ఈ శిక్షణలో పాల్గొనేదానికి నాకు అవకాశం కలిగింది. ముఖ్యంగా మన గురూజీ గారు యోగా చెప్పే దాంట్లో ఆయన చేస్తూ మన చేత చేస్తున్నాడు. పొరపాట్లు చేస్తున్నా నేను కూడా కొంతమంది పొరపాట్లు చేసే వాళ్ళకు కూడా సరిదిద్దేదానికి మన శిక్షకు ఇచ్చేసిన రమేష్ గారు కానీ శంకర్రావు కానీ తదితరులు మనకు ఎంతో సహాయపడారు. ఈ కార్యక్రమం చాలా మంచిది. భగవంతుడు మనకు ఈ అవకాశాన్ని కల్పించాడు. ఎంతోమంది మెడికల్ రిప్రజెంటేటివ్ ఈ తాత్కాల్ బుక్ చేసేదానికి వచ్చాడు. చూడండి, ఆయన కూడా ప్రాంతాలకు తెలిసి మనం వస్తున్నాం. దగ్గరంటే ఎవరికి కూడా కొంచెం నిర్లక్ష్యం, దూరం అందుబాటులో ఉన్నా కూడా దాన్ని నిర్లక్ష్యం చేస్తాం. చాలా సంతోషం సార్. మీరు సంస్థలను చూశాను, వ్యక్తులను చూశాను, ట్రస్టులను.